War twenty చూద్దాం. జమ్మూ Kashmir లోని పహల్గాంలో భద్రతను కట్టుదిట్టం చేశారు అధికారులు. ఆ ప్రాంతంలో రాకపోకలపై నిషేధాన్ని విధించారు. ఆ ప్రాంతానికి వచ్చిపోయే వాహనాలను భద్రతా బలగాలు క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నాయి. పలుచోట్ల జవాన్లు సోదాలు చేపట్టారు. నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. తాజాగా మరోసారి ఎల్ఓసి దగ్గర పాకిస్తాన్ కాల్పులకు తెగబడింది. వెంటనే అప్రమత్తమైన భద్రతా బలగాలు ప్రతిదాడులు జరిపాయి. నిన్నటి నుంచి ఎల్ఓసి వెంబడి రెచ్చగొట్టే ధోరణిలో కాల్పులకు తెగబడుతోంది పాక్ ఆర్మీ. జమ్మూ Kashmir లోని రాజౌరి జిల్లాలో జవాన్లు అణువణువు గాలిస్తున్నారు. ఉగ్రవాదులు ఉన్నారనే సమాచారంతో కూంబింగ్ నిర్వహిస్తున్నారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. అనుమానిత ప్రాంతాల్లో సోదాలు చేపట్టారు. మరోవైపు జమ్మూ Kashmir లోని పుల్వామా, బారాముల్లాలో భారత జవాన్లు కూంబింగ్ కొనసాగుతున్నాయి. బారాముల్లాలో నిషేధిత జమ్మూ Kashmir నేషనల్ ఫ్రంట్ చేపడుతున్న భారత వ్యతిరేక కార్యకలాపాలపై దర్యాప్తు చేపట్టారు. Kashmir లోయలో ఉగ్రవాదులు మరోసారి దాడులకు ప్లాన్ రచిస్తున్నట్టుగా నిఘా వర్గాలు హెచ్చరించడం సంచలనం రేపుతోంది. ఉగ్రవాదులు రైల్వే ఆస్తులు, కశ్మీరీ పండిట్లే లక్ష్యంగా ప్లాన్ చేస్తున్నారని నిఘా వర్గాలు అంచనా వేశాయి. పహల్గాం ఉగ్రదాడి అనంతరం నిఘా వర్గాలు ఈ విషయాలను పసిగట్టినట్టుగా పేర్కొంది. అటు నిఘా వర్గాల హెచ్చరికతో భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. శ్రీనగర్, గాందర్బల్ జిల్లాలో పనిచేస్తున్న పోలీస్ సిబ్బందికి కూడా ప్రత్యేకంగా హెచ్చరికలు జారీ చేశారు. ఉగ్రవాదుల దాడుల ముప్పు పొంచి ఉందన్న సమాచారంతో లోయ వ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేశారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో భారత్ను వీడుతున్నారు పాకిస్తానీ పౌరులు. తాజాగా పంజాబ్లోని అమృత్సర్ గుండా పాకిస్తాన్కు పయనమవుతున్నారు. మరోవైపు అటారీ బార్డర్ నుంచి కూడా పాకిస్తాన్కు తిరిగి వెళ్లిపోతున్నారు పాక్ పౌరులు. అటు పంజాబ్లోని అటారీ బార్డర్ నుంచి పాకిస్తాన్కు తరలి వెళ్తున్నారు పాకిస్తానీ పౌరులు. గత కొన్నేళ్ల నుంచి తాము ఇక్కడే శరణార్థులుగా ఉంటున్నామని భారత ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత జమ్మూ Kashmir లో పర్యాటకం పూర్తిగా తగ్గిపోయింది. పర్యాటకులు లేక శ్రీనగర్లోని దాల్ సరస్సు బోసిపోయి కనిపించింది. గత రెండు మూడు రోజుల నుంచి ఈ ప్రాంతానికి పర్యాటకులు రాక భారీగా తగ్గిపోయింది. ఉగ్రవాదుల ఏరవేత లక్ష్యంగా జవాన్లు చర్యలు చేపట్టారు. తాజాగా పుల్వామాలో యసాన్ ఉల్ హక్, షోపియాన్లో షబీర్ అహ్మద్ కుట్టే, కుల్గాంలో జకీర్ గనీ అనే ముగ్గురు ఉగ్రవాదుల ఇళ్లను కూల్చివేశారు అధికారులు. పహల్గాం ఉగ్రదాడిలో కీలక పాత్ర పోషించిన ఉగ్రవాది అదిల్ అహ్మద్ ధోకర్పై దర్యాప్తులో పలు కీలక విషయాలు వెల్లడవుతున్నాయి. అదిల్ రెండు వేల పద్దెనిమిదిలోనే స్టూడెంట్ వీసాపై పాకిస్తాన్కు వెళ్లినట్టుగా అధికారులు అనుమానిస్తున్నారు. ఆరు సంవత్సరాల తర్వాత ఉగ్రవాదులతో కలిసి వచ్చినట్టుగా అధికారులు భావిస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాక్ గగనతలం మీదుగా నిలిచిపోయిన విమానాల రాకపోకలపై Directorate General of Civil Aviation కీలక అడ్వైజరీ జారీ చేసింది. పాక్ గగనతలం మీదుగా విమానాలు వెళ్లకపోవడంతో అందుకు తగ్గట్టుగానే విమానంలో క్యాటరింగ్ ఏర్పాటు చేయాలంటూ డీజీసీఐను పేర్కొంది.
పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో సైబర్ సెక్యూరిటీ అలర్ట్ జారీ చేసింది భారత ప్రభుత్వం. ప్రభుత్వంలోని అన్ని మంత్రిత్వ శాఖలు, ఏజెన్సీలు తమ సైబర్ సెక్యూరిటీని మరింత కట్టుదిట్టం చేసుకోవాలంటూ సూచించింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఆర్మీ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ ను పాక్ ఆధారిత హ్యాకర్స్ లక్ష్యంగా చేసుకున్నారని అనుమానం వ్యక్తం చేశారు. ఉగ్రవాదులకు భారత్ ఖచ్చితంగా గట్టి సమాధానమే ఇస్తుందన్నారు కేంద్ర మంత్రి జేపీ నడ్డా. ప్రధాని మోదీ ఉగ్రవాదులను అణిచివేసేందుకు తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పారు. ఈ విషయంలో పాకిస్తాన్పై అన్ని విధాలుగా ఒత్తిడి తెస్తామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో ఢిల్లీలో నివసిస్తున్న పాకిస్తానీ పౌరులు వెంటనే భారత్ను విడిచి వెళ్లిపోవాలంటూ ఢిల్లీ సర్కార్ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఢిల్లీ హోం మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. ఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్ ప్రాంతం నిర్మానుష్యంగా మారిపోయింది. భారత్ను వెంటనే వీడాలనే భారత ప్రభుత్వ ఇటీవల ఆదేశాలు జారీ చేసిన క్రమంలో ఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్ కార్యాలయం ఖాళీ అయింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గా ఉగ్రదాడి ఖండిస్తూ మధ్యప్రదేశ్లోని భోపాల్లో వ్యాపార సంస్థలు బంద్ పాటించాయి. ఉగ్రదాడిని నిరసిస్తూ వ్యాపార సముదాయాల యజమానులు ఆందోళన చేపట్టారు. ఉగ్రవాద చర్య హేయమైన చర్య అంటూ పేర్కొన్నారు. భారత్ నుంచి పాకిస్తాన్కు చుక్క నీటిని కూడా వెళ్లనీయబోమన్నారు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్. ఉగ్రదాడికి వ్యతిరేకంగా ప్రధాని మోదీ పలు ఆదేశాలను జారీ చేశారని చెప్పారు. ఈ విషయంపై పాక్పై మరింత ఒత్తిడి తీసుకొస్తామని చెప్పారు. పహల్గాం ఉగ్రదాడి నిరసిస్తూ గుజరాత్లోని సూరత్లో జరగాల్సిన షోను రద్దు చేసుకున్నారు ప్రముఖ సింగర్ శ్రేయా ఘోషల్. ఈ షో కోసం టికెట్ కొన్న వారికి డబ్బులను తిరిగి చెల్లిస్తామని ప్రకటించారు. పాక్తో క్రికెట్ సంబంధాలు అన్నింటినీ తెంచుకోవాలన్నారు భారత మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ. ప్రతి సంవత్సరం ఇలాంటి ఉగ్రదాడులు జరగడం సరైంది కాదన్నారు. ఉగ్రవాదాన్ని ఏమాత్రం సహించకూడదని ఆయన చెప్పారు.